Hi friends, welcome to my channel. S S T embroider collection నుంచి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీసులు తెప్పించానండి. వీళ్ళ దగ్గర లేటెస్ట్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఛానల్ లింక్ కూడా ఇస్తానండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. వీళ్ళ దగ్గర అయితే డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. షిప్పింగ్ ఛార్జెస్ లేవండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మనకు బ్లౌజులు ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. చూడండి, పింక్ పైన గోల్డ్ సిల్వర్ అండి వర్క్ చాలా బాగుందండి. డిజైన్ చూడండి ఎంత బాగుందోను. వర్క్ కూడా చాలా నీట్గా ఇస్తున్నారండి. బ్లౌజ్ పీసులు కూడా పెద్ద పెద్దగానే ఇస్తున్నాడండి. క్లాత్లు కూడా చాలా బాగుంటున్నాయండి. చూడండి, వర్క్ కూడా చూడండి, దగ్గర చూపిస్తున్న చాలా నీట్గా ఉన్నాయండి. చూడండి, నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చాడండి. మొత్తం పింక్ గోల్డ్తోనే ఉందండి వర్క్ అంతాను. చాలా లుక్ వస్తుందండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. చూడండి, హ్యాండ్స్కి బార్డర్ లాగా ఇచ్చేసి పైన మనకు చిన్న చిన్న లైన్స్ ఇచ్చాడండి. చాలా బాగుందండి వర్క్ అయితేను. మంచి పింక్ కలర్ అండి బ్లౌజ్ బ్లౌజు చూడండి చాలా బాగుందండి. హ్యాండ్స్ అయితే చూడు, మనకి హ్యాండ్ అంతా కవర్ అవుతుందండి. చూడండి, వర్క్ అయితే దగ్గర చూపిస్తున్నాను, చాలా బాగుందండి వర్క్ అయితేను. ఇవి వచ్చేసి రెండు హ్యాండ్స్ అండి. చూడండి, ముందు నెక్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా బ్యాక్ నెక్కి ఎట్లా ఇచ్చాడో డిజైన్ అట్లాగే ఇచ్చారండి. బ్లౌజులు అయితే చాలా బాగుంటున్నాయండి వీళ్ళ దగ్గర. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, తీసుకోండి. క్లాత్ కూడా పెద్దగా ఇస్తున్నాడండి. క్లాత్ కూడా మందంగా ఉంటుందండి. క్లాత్ కూడా ఏం పిక్కిపోయినట్టు ఏం లేదండి, చాలా బాగుంటున్నాయండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ కలర్ వచ్చేసి హాఫ్ వైట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి ఈ బ్లౌజ్ అయితేను. ఇదైతే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉందండి, చాలా లుక్ వస్తుందండి. చూడండి, నెక్ చుట్టూరు పింక్ గ్రీను గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చాడండి వర్క్ అయితేను. చూడండి ఎంత బాగుందో నెక్, రౌండ్ నెక్ ఇచ్చాడండి. వీప్ అంతా కూడా ప్లెయిన్ గా లేకుండా చిన్న చిన్న బుటీస్ కూడా ఇస్తున్నారండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. మనం వీటికి చిన్న చిన్నగా కుందన్స్ కూడా అతికించుకున్నా కూడా చాలా లుక్ వస్తుందండి. నెక్ చుట్టూరు ఉన్నాయి కదా డిజైను. చూడండి, హాఫ్ వైట్ మీద పింకు గ్రీన్ అయితే లుక్ అయితే చాలా బాగుందండి.
హ్యాండ్స్ చూపిస్తానండి. హ్యాండ్స్ కూడా చూడండి, చాలా బాగుందండి. హ్యాండ్స్ వచ్చేసి కింద బార్డర్ లాగా ఇచ్చాడండి. బార్డర్ లాగా ఇచ్చేసి మొత్తం పింక్ ఫ్లవర్స్ ఇచ్చేసి హ్యాండ్ పైన వచ్చేసి నెక్ దగ్గర ఎట్లా ఇచ్చాడో డిజైన్ అట్లా ఇచ్చాడండి. చూడండి, చాలా బాగుందండి. హ్యాండ్ మనం వేసుకున్న కూడా బ్లౌజులు అయితే చాలా లుక్ వస్తాయండి. సింపుల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. మనకి కానీ ఏమన్నా ఊడిపోయినట్టు కానీ గుచ్చుకున్నట్టు కూడా ఏం లేవండి. చాలా బాగున్నాయండి అసలు బ్లౌజులు అయితేను. చూడండి, ఇది వచ్చేసి ఇంకో హ్యాండ్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఇవైతే చాలా బాగుంటున్నాయండి. బ్లౌజ్ క్లాత్లు కూడా చాలా బాగుంటున్నాయండి. వేరే బ్లౌజ్ కూడా చూపిస్తానండి. నేను త్రీ బ్లౌజెస్ తెప్పించానండి. త్రీ బ్లౌజెస్ చాలా బాగున్నాయండి. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలరు మంచి బ్లూ కలర్ అండి, సిరా బ్లూ కలర్ అండి. బ్లూ పైన రెడ్ పింక్ గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చాడండి. వర్క్ అయితే చాలా బాగుందండి. అసలు ఈ డిజైన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. నెక్ చూడండి, కట్ వర్క్ ఇచ్చాడండి. నెక్ కూడాను చిన్న చిన్న లీప్స్, చిన్న కాడలాగా లిప్స్, చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇది కూడాను డిజైన్ చూడండి, చాలా నీట్గా ఉందండి. చూడండి డిజైన్ అయితే అసలు మనకేమి ఊడిపోయినట్టుగాని ఏం లేదండి. చాలా బాగుందండి డిజైన్ అయితేను. హ్యాండ్స్ కూడా చూడండి, మన హ్యాండ్స్ అయితే చాలా బాగా గ్రాండ్గా ఇచ్చాడండి. మనకి హ్యాండ్ అంతా కవర్ అవుతుందండి. వర్క్ కూడా చాలా బాగుంటున్నాయండి బ్లౌజులు అయితే వీళ్ళ దగ్గర. డిజైన్ చా న్యూ డిజైన్స్ అండి, కొత్త కొత్త డిజైన్స్ కూడా వేస్తున్నారండి. నాకు ఇవి నచ్చినాయని నేను ఇవి తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. చూడండి, చాలా బాగున్నాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మేము ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయి. వీళ్ళది వాట్సాప్ నెంబరు, వీళ్ళది యూట్యూబ్ ఛానల్ లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. Thank you for watching. Bye friends.